నమస్కారం. గుడ్లు ఎక్కువగా తినేవారికి నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ వాళ్ళు ఒక చిన్న సన్మానం చేయాలనుకుంటున్నారు. అయితే ప్రధానంగా గుడ్లు తినేవారి గురించి అన్నమాట, అంటే నాలాగా అన్నమాట. అయితే ఈ పౌల్ట్రీ ఇండియా ఎగ్జిబిషన్ అనేది ఈ నెల నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో మన హైదరాబాద్లోని హైటెక్స్ గ్రౌండ్, అంటే హైటెక్ సిటీలో ఉన్న హైటెక్స్లో మూడు రోజుల పాటు ఒక భారీ ఎగ్జిబిషన్ జరగబోతుంది. ఇది మూడు రోజుల పాటు ఉంటుంది. వరల్డ్ వైడ్ చాలా దేశాల నుంచి పౌల్ట్రీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి చాలామంది దేశ విదేశాల నుంచి వస్తారు. ఇది ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్న వాళ్ళు Indian poultry equipment manufacturers association వాళ్ళు అనమాట. అంటే ఒక పౌల్ట్రీ ఫామ్ పెట్టుకోవాలంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మొత్తము ఇక్కడ దొరుకుతుందన్నమాట. అంటే ఇండియాలో తయారయ్యే పౌల్ట్రీ ఎక్విప్మెంట్, రకరకాల కేజెస్, బ్రూడర్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లా ట్రేస్ ఇవన్నీ పార్టిసిపేట్ అవుతాయి. కేవలం భారతదేశంలోనే కాకుండా విదేశాల నుంచి కూడా పార్టిసిపెంట్స్ వస్తున్నారు. అయితే నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు ఉంటుంది. అందులో NECC వాళ్ళు కొద్దిగా ఎగ్ ప్రమోషన్ కూడా చేస్తేనే పౌల్ట్రీ ఎక్విప్మెంట్ కూడా అమ్ముడుపోతుంది కదా. పైగా ఎగ్ అనేది మన భూమి మీద ఉండే అత్యంత చౌకైన, అత్యంత మంచి ఆహారం కాబట్టి దాన్ని నేను కూడా చాలా పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అయితే ఆ రోజు ఈ పౌల్ట్రీ ఇండియాలో ఒకరోజు ఎక్కువ గుడ్లు తినే వాళ్ళని సన్మానం చేయాలని వాళ్ళు poultry N E C C national egg coordination committee వాళ్ళు భావించి నాకు ఒక వారం పది రోజుల క్రితమే చెప్పడం జరిగింది. అయితే ఈ ఎగ్గు ఎక్కువ ఎగ్స్ ఎలా తింటారు అనేది మరి ఎలా డిసైడ్ చేయాలి? ప్రతి ఒక్కరూ మేము కూడా తింటాము అని వచ్చి ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసి సన్మానం పొందవచ్చు కదా. అందుకని కొన్ని పారామీటర్స్ ఉంటాయి, వాళ్ళు చూసుకుంటారు. మెయిన్గా లాస్ట్ వన్ ఇయర్ అంటే సగటున ఒక వన్ ఇయర్ నుంచి పారామీటర్స్ ఎంత గత ఒక సంవత్సరంలో ఎన్ని ఎగ్స్ తిన్నారు అనేది ఒక ప్రధానంగా తీసుకోవటం జరుగుతుంది. అంటే ఏదో ఒక రోజు ఒక ఇరవై గుడ్లు తిన్నాం కాబట్టి అట్లా కాకుండా, ఇప్పుడు ఉదాహరణకి నన్ను తీసుకుంటే నేను బేసికల్గా శాకాహారిని, కాకపోతే నాకు ప్రోటీన్ శాకాహారంలో వచ్చే ప్రోటీను కన్నా కూడా ఎగ్స్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, జీరో కార్బోహైడ్రేట్ కాబట్టి నేను ఎగ్స్కి పరిమితమయ్యాను. అట్లా సగటున ఆరు నుంచి ఐదు ఐదు ఆరు మినిమం తీసుకుంటాను. అట్లాగే బాగా ఆకలి వేసి బాగా ఎనర్జీ కావాల్సిన రోజు ఇంకా ఎక్కువ ఒక పది వరకు కూడా తీసుకునే అవకాశం ఉందన్నమాట. నేను అట్లా సగటున నెలకి రెండు వందల ఎగ్స్ నేను తీసుకుంటాను. అట్లా పన్నెండు నెలల్లో నేను రెండు వేల నాలుగు వందలు లేదా రెండు వేల ఐదు వందలు ఒక వన్ ఇయర్లో నేను సునాయాసంగా తీసుకుంటాను అనమాట. గత వన్ ఇయర్లో ఒక రెండు వేల ఐదు వందలు తీసుకునే ఉంటాను. కాబట్టి ఇట్లాంటి కొలత ఉన్నవాళ్ళు అనమాట. అయితే మరి మేము కూడా గత ఒక వన్ ఇయర్లో రెండు వేల ఐదు వందల గుడ్లు తిన్నాము అంటే దానికి సంబంధించి మనకి హెల్త్ రిపోర్ట్లో, మెడికల్ టెస్ట్లో హెచ్డి మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ, ఎల్డిఎల్ కానీ, హెచ్డిఎల్ కానీ, చాలా మంచి విటమిన్ డి కానీ, ఇతరత్ర టెస్టోస్టిరాన్ ఇట్లాంటివన్నీ పారామీటర్స్ అన్నీ తెలిసిపోతుందన్నమాట. అంటే ఒక వన్ ఇయర్లో ఒక రెండు వేల ఐదు వందల గుడ్లు లేదా రెండు వేల నాలుగు వందల గుడ్లు తిన్నారా లేదా అనేది ఈ ఇట్లాంటి కొన్ని రిపోర్ట్స్లో మనకు తెలిసిపోతుంది అన్నమాట. వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని ఫిల్టర్ చేస్తారు. అయితే చిన్న అంటే స్టేజ్ మీద పిలిచి శాలువా కప్పడం లాంటి ఆనరింగ్ అనమాట. క్యాష్ ప్రైజ్ ఏమైనా ఇస్తారేమో ఇంకా నాకు తెలియదు. అంటే వచ్చినందుకు, పార్టిసిపేట్ చేసినందుకు, టైం కేటాయించి ఎగ్గు తిన్నందుకు అన్ని లాభాలు చెప్తారు కాబట్టి వాళ్ళకు కొంత క్యాష్ ప్రైజ్ ఇవ్వడం కూడా బాగుంటుంది అని నేను సజెస్ట్ చేయడం జరిగింది. సో ఇలా ఉంటుంది. అయితే నేను నేను చేసిన నాలుగు వందల వీడియోల్లో దాదాపు ఎగ్గు మీద ఒక నలభై యాభై వీడియోలు చేసి ఉంటాను. ఎగ్గు ప్రమోట్ అంటే ఎగ్గు చాలా మంచిది, keto diet పర్ఫెక్ట్గా చేయలేకపోయినా కూడా ఎగ్స్ ఎక్కువ తినండి అని చెప్పడం చాలాసార్లు జరిగింది. సో కాబట్టి మీరు ఎవరన్నా లార్జ్ స్కేల్లో ఎగ్స్ మీద డిపెండ్ అయిన వాళ్ళు, బహుశా మాంసాహారం తినేవాళ్ళు రోజుకి సారీ నెలకి రెండు వందల ఎగ్స్ తినడం సాధ్యము కాదనుకుంటా. ఎందుకంటే నేను శాకాహారిని కాబట్టి నాకు ఎగ్స్ తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదు. అది కూడా పౌల్ట్రీ ఎగ్సే తింటాను. ఎందుకంటే నాటు కోడిగుడ్లలో జీవం ఉంటుంది కాబట్టి దాన్ని నేను కొంచెం శాకాహారంగా భావించను. అదే పౌల్ట్రీ ఎగ్స్లో జీవం ఉండదు కాబట్టి దాంట్లోంచి జీవం బయటకు రాదు కాబట్టి నేను శాకాహారంగా భావించి అట్లా నెలకు రెండు వందల ఎగ్స్ తింటుంటాను అనమాట. అయితే మాంసము, చేపలు ఇట్లాంటి మంచి కీటో ఆహారం తినేవాళ్ళు ఎగ్స్ అంతా తినరు కాబట్టి కేవలం ఎగ్స్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళకి ఈ ఈ ఎగ్జిబిషన్లో పాల్గొనే అవకాశం వస్తుందని నేను అనుకుంటున్నాను. సో అట్లా నాకు ఒక రెండు వారాల క్రితం, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అనుకుంటా, ఒక పర్సన్ నన్ను విజయవాడ నుంచి వచ్చి బంజారా హిల్స్ ఆఫీస్లో కలవడం జరిగింది. ఇదే రూమ్లో కలిశారు. అయితే వారు మధ్యాహ్నం వన్ మీల్లో ఉన్నారు. మధ్యాహ్నం నాన్ వెజ్ కొంచెం నాన్ వెజ్ తీసుకున్న తర్వాత కూడా డైలీ ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకుంటాను అని చెప్పారనమాట. Non veg plus five eggs. అట్లా అట్లాంటి వాళ్ళకి ఈ ఇందులో ఈ ఎగ్జిబిషన్లో ప్రివిలేజ్ ఉంటుందన్నమాట. సో అట్లా ఎవరన్నా ఉంటే కామెంట్స్లో మీ పేరు నెంబర్ పెడితే NECC వాళ్ళని నేను ఈ నెంబర్స్ వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే NECC వాళ్ళు నా వీడియోస్ చూస్తారు కాబట్టి మీ పేరు కామెంట్స్ పెట్టి మీరు సగటున నెలకి ఎన్ని ఎగ్స్ తింటారో, అట్లా ఎన్ని సంవ నెలలుగా లేదా సంవత్సరాలుగా తింటున్నారు అట్లాంటివి పెడితే వాళ్ళు మీ పేరు మీ నెంబర్ తీసుకొని మీకు కాంటాక్ట్ చేసి మాట్లాడతారు. మీ వీడియోస్ కూడా రికార్డ్ చేస్తారు, స్టేజ్ మీద కూడా పిలుస్తారు. ఇట్లా అవకాశం ఉంది. దానివల్ల ఎగ్గు మంచిది అనేది ప్రజలకు తెలుస్తుంది అనేది వాళ్ళ ఒక అభిప్రాయము. అట్లాగే ఎగ్స్ తినడం వల్ల నష్టమేం లేదని మీరు కూడా చెప్పినట్టు ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవచ్చు. ఇందులో ప్రజోపయోగమే ఎక్కువ ఉంది కాబట్టి పెద్ద ఇందులో ఆలోచించాల్సిన పని ఏం లేదు. ఇది ఎగ్స్ ఇట్లా బాగా ఎగ్స్ తినడం అనేది అదొక తప్పు పని ఏం కాదు, మంచి పని. ఏమి అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా రెండు ఎగ్స్ తింటే ప్రాణం కొన్ని కొంతసేపు నిలబడుతుందన్నమాట. దాంట్లో ఉండే ఎగ్గులో ఉండే ప్రోటీన్కి, మినరల్స్కి, ఎసెన్షియల్ విటమిన్స్కి అంత కెపాసిటీ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీరు ఆలోచించి వినియోగించుకోవచ్చు. Thank you.